హరే కృష్ణ. కజ్జికాయలు చూసారా ఎంత టేస్టీగా ఎంత బాగున్నాయో. మీరు కూడా టేస్ట్ చేయాలనుకుంటే వృందా డాట్ ఇన్ వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి, లేదంటే కాల్ చేయండి. మీకు ఎలా వీలుకుంటే అలా ఆర్డర్ పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయో కజ్జికాయలు. గోధుమ పిండితో చేసామండి, అందుకనే కొంచెం ఎరుపుగా ఉన్నాయి. మైదాపిండి అయితే అలా ఎరుపుగా రావండి. మీరు ఎర్రగా ఉన్నాయి మాడిపోయి అలా అనుకుంటారేమో అని చెప్తున్నాను. గోధుమ పిండి అయితే ఆరోగ్యానికి మంచిది కదండి. డాక్టర్లు కూడా మైదాపిండి తినకూడదు, గోధుమ పిండి వాడండి అని చెప్తున్నారు కదండి. అందుకని గోధుమ పిండితోటి చేస్తానండి. ఆర్డర్ గోధుమ పిండితో చేయమని వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో అండి స్టఫింగ్ కోసమని నువ్వుపప్పు వేపుతున్నానండి. నువ్వుపప్పులు వేపుకునండి, దోరగా వేపుకోవాలి. ఇత్తడి గిన్నెలో వాడితేనే ఆరోగ్యానికి మంచిది అంటున్నారు కదండి, అందుకే ఇత్తడి గిన్నెలే వాడుతున్నామండి. సిమెంట్ గిన్నెలు పెద్దగా వాడట్లేదు, తప్పనిసరి అయితే తప్ప. తర్వాత అండి నువ్వులు వేపుకునండి పళ్ళులో పోసుకున్నాను చల్లారడం కోసం. తర్వాత గోధుమ రవ్వ వేపాను. గోధుమ రవ్వ కూడా వేపుకుని పక్కన పెట్టుకున్నానండి చల్లారే వరకు. తర్వాత వేరుశనగ గుళ్ళు వేపానండి. అవి కూడా వేపేసిన తర్వాత పక్కన పెట్టుకుని చల్లారేకండి మిక్సీ పట్టాలి. తర్వాత కొబ్బరి తురుము వేపానండి. కొంచెం రెండు స్పూన్లు నెయ్యి వేసి చిన్న మంట మీద దగ్గరుండి వేపుకోవాలండి. ఏమాత్రం పక్కకి వెళ్ళినా మాడిపోద్దండి. కొబ్బరి కూర మాడిందంటే టేస్ట్ తేడా వచ్చేస్తుంది. దగ్గరుండి వేపుకోవాలి, చాలా శ్రద్ధగా దగ్గరుండి వేపానండి. లైట్ కలర్ వచ్చేలాగా వేపాను. తర్వాత నువ్వులండి మిక్సీ పెట్టేసాను. తర్వాత గోధుమ ఆల్రెడీ వేపాను, అది కూడా కలిపేసాను. తర్వాత మీకు పల్లీలు కూడా మిక్సీ పెట్టేసి పౌడర్ తయారు చేశానండి. తయారు చేసి అన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు గోధుమ పిండి కలుపుతానండి చపాతీ చేయడం కోసం. గోధుమ పిండి కలిపేసుకునండి, చపాతీ చేసేసుకుని చపాతీ పిండిలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుని ఒక అరగంట నాననివ్వాలండి. ఒక అరగంట నానిన తర్వాత అప్పుడు చపాతీలా చేసుకోవాలి. చపాతీలా చేసుకుని గజ్జికాయల బల్ల ఉంటుంది కానీ ఆ కజ్జికాయల బల్ల మీద పెట్టేసి మనం చపాతీని దాని మధ్యలోనేమో కొబ్బరి కూర వేసుకుని చూస్తాను, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొబ్బరి కూర అందులో వేసుకుని మడుచుకుని ముందర తడి అప్లై చేసుకోవాలండి. కొంచెం అంటుకునే చోట తడి అప్లై చేసుకుంటే కొద్దిగా వాటర్ దానికి అంటుకో విడిపోకుండా ఉంటాయండి కజ్జికాయలు. పొట్టలు విడిపోకుండా ఉంటాయి. విడిపోయి అనుకోండి నూనె నూనెలోకి ఇది స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసండి, మొత్తం ఆయిల్ అంతా వేస్ట్ అయిపోద్ది. అందుకని చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. నొక్కేటప్పుడు గజ్జికాయ తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, గట్టిగా నొక్కాలి. అది కూడా చూసారా ఎంత బాగా వచ్చినాయో. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేస్తున్నాను, అందులో వేసేసుకోవాలి. ముందర చపాతీ అయితే చేసి రెడీగా పెట్టేసుకోవచ్చండి. కాకపోతే ఒకటొకటి అలా మనం బల్లలో పెట్టి తీసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగానే చేసుకునే పని అనేది ఫాస్ట్గా చేయాలంటే అయ్యేది కాదు. అలాగని ఎక్కువ ఎక్కువ కజ్జికాయలు వేస్తామనుకోండి వేపడానికి ఒకదానికొకటి తగిలేసి విడిపోతాయండి, చీలిపోయినట్టు అయిపోయి చపాతీలు. అందులో గోధుమ పిండి కదండి, చాలా జాగ్రత్తగా వేపాలి. తర్వాత వేపిన తర్వాత అంటే బాగా ఎర్రగా వేగకూడదు, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగాలి. అలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి, అంతే. కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్లో తెలియజేయండి. మీరు చేసుకోవాలనుకుంటే చే చేసుకోండి, ఇంటి దగ్గర మీరు తయారు చేసుకోండి. లేదు మాకు టైం ఉండదని కానీ, లేదంటే పిల్లలతో ఉన్నాము కుదరదు అనేవాళ్ళు కానీ ఎవరన్నా కావాలనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఎక్కడున్నా సరే కానీ మేము కొరియర్లో కూడా పంపిస్తామండి. తాడేపల్లిగూడెం లోకల్ అయితే అండి డోర్ డెలివరీ ఉంది. టూ కేజీస్ పైన ఏదైనా సరే ఏ ఐటమ్ అయినా సరే, ఒక కజ్జికాయలు ఒకటనే కాదండి, అన్ని ఐటమ్స్ తయారు చేస్తాం. హోమ్ ఫుడ్స్ అమ్మమ్మ నాటి సాంప్రదాయ వంటలన్నీ తయారు చేస్తామండి. మీకు ఏం కావాల్సినా సరే మీరు ఆర్డర్ పెట్టుకోండి. జంతికలు, తర్వాత కా కారం బూంది, వాము కారపూస, సన్న కారపూస, తర్వాత స్వీట్స్ అన్ని రకాలు, కాజాలు, మైసూర్పాకు, కజ్జికాయలు, తర్వాత మీకు ఏది ఐటెం కావాలన్నా సరే మిఠాయచ్చు అన్ని రకాలు తయారు చేస్తామండి. మీకు ఆర్డర్ మీద పంపిస్తాం. మీకు ఏమైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మీరు వండడానికి అయితే ప్రయత్నించండి. ఎలా వచ్చినాయో మీకు ఎలా వచ్చినాయో అన్నది కామెంట్లో తెలియజేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. పండగనే కాదండి, మేము సంవత్సరం పొడుగునా ఎప్పుడైనా తయారు చేసి అందిస్తాం. పండగనే కాదండి, ఎప్పుడైనా చేస్తాం మీకు.